హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు తీయ గుమ్మడికాయతో కూర. ప్రతి ఒక్కరికి తీయ గుమ్మడి తెలుసు. ఇది నాకు మా చెల్లెల ద్వారా వచ్చిందండి, నోముకాయ. మా చెల్లెల కూతురు 16 ఫలాల నోములో తీర్చుకున్న ఈ గుమ్మడికాయతో ఈరోజు నేను కూర చేశాను. సాంబార్లో వేసుకునో హల్వా చేసుకునో గుమ్మడికాయ రుచులు ఆస్వాదించడం మనకేం కొత్త కాదు. అలా అని దీంట్లో పోషకాల గురించి చూస్తే చాలా మంచి పోషకాలు. క్యారెట్లు, చిలకడ దుంపల్లో మాదిరిగానే గుమ్మడికాయలో కూడా బీటా కెరోటిన్ ఎక్కువ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసేది ఒంట్లోకి చేరుకున్నాక విటమిన్ ఏ రూపంలోకి మారిపోతుంది గుమ్మడికాయ. అరకప్పు గుమ్మడి ముక్కలతోనే మనకు రోజుకి అవసరమైన విటమిన్ ఏ అయితే లభిస్తుంది. ఇలాగ కట్ చేసుకొని ఈ గింజలన్నీ తీసి వాటిని చక్కగా బూడిదలో వేసి ఎండబెట్టుకొని దానిలోని పప్పు తింటే ఆ గింజల్లో కూడా చాలా మటుకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ గుమ్మడి ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి కూరకి. కళ్ళు బాగా కనబడడానికి, పునరుత్పత్తి అవయవాలు సజావుగా పనిచేయడానికి ఈ విటమిన్ ఏ చాలా అవసరమనే సంగతి అందరికీ తెలిసిందే కదా. అలాగే గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు వంటి కీలక అవయవాల ఆరోగ్యానికి కూడా ఇది బాగా దోహదం చేస్తుంది. అని కొన్ని రకాల క్యాన్సర్ల ముప్పు తగ్గడానికి కూడా విటమిన్ ఏ తోడ్పడుతుందని అధ్యయనాలు చెప్తున్నారు. ఇలాగా ఆ గుమ్మడికాయలో ఉన్న గుజ్జు అలాగే ముక్కలు చక్కగా కట్ చేసి కూరకైతే పక్కన పెట్టుకోవాలి. ఆరెంజ్ రంగులో ఉండే నిగనిగలాడే ఈ గుమ్మడి ముక్కల్లో పొటాషియము రక్తపోటు తగ్గటంలో సహాయపడుతుంది. పక్షవాతం రాకుండా ఉంటుందండి. ఎముక సాంద్రత కూడా మెరుగుపడుతుంది. గుమ్మడి కూర చేయడానికి రెడీ అయిపోదాం. పోపు అయితే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న బెల్లం ముక్క, బెల్లంలో కూడా ఐరన్ అండి, అలాగే పసుపు, ఇంగువ. ఇప్పుడు ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడింది. ఆయిల్ కొంచెం వేడెక్కాక పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి అవి చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా చక్కగా ఎర్రగా వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఈ గుమ్మడి ముక్కలైతే మనం వేసుకోవాలి. ఈ గుమ్మడికాయలో పీచు ఎక్కువ, క్యాలరీలు తక్కువ. ఇలాగా ఉండడం వల్ల త్వరగా ఆకలి వేయకుండా బరువు పెరగకుండా ఉంటుంది. పీచుతో మలబద్ధకం కూడా మనకి దూరం అవుతుంది. మంచి కొవ్వు స్థాయిలో అయితే పెరిగేలా చేస్తుంది ఈ గుమ్మడికాయ. బీటా కెరోటిన్తో పాటు vitamin C, vitamin E, iron, folate కూడా గుమ్మడిలో ఎక్కువే ఉన్నాయండి. ఇవన్నీ కూడా రోగనిరోధక శక్తిని బలోపేతం చేసేవి కావటం వల్ల చాలా మంచిది ఒంటికి. ఇప్పుడు గుమ్మడి ముక్కలన్నీ కూడా ఈ ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని పైనుంచి కింద నుంచి పోపుతో ఈ గుమ్మడి ముక్కలు మొత్తం కలవాలి. ఇప్పుడు ఈ ప్యాన్ మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద నీళ్లు పోసి మూత పెట్టామనుకోండి, కిందనున్న ముక్కలైతే మెత్తగా మగ్గుతాయి. ఇప్పుడు పసుపు వేసి పైన ముక్కలన్నీ కూడా కలుపుకోవాలి చక్కగా. పసుపు వేసి ఈ గుమ్మడి ముక్కలన్నీ కలుపుకొని మూత పెట్టి పైన నీళ్లు పోయండి. అలా మూత పెట్టి నీళ్లు పోయడం వల్ల ముక్కలు తొందరగా మగ్గడానికైతే ఉపయోగపడుతుంది. మనం ఆ ముక్క మీద కట్ చేసి చూసామనుకోండి, చక్కగా మనకి ముక్క మెత్తబడింది లేనిది అన్నది తెలుస్తుంది అన్నమాట.
మూత తీసి చూసుకుంటే మనకు మగ్గినట్టున్నప్పుడు మనకి ఉప్పు తగినంత వేసుకోండి. ఈ ముక్కలకి సరిపడినంత ఉప్పు, అలా అని ఎక్కువ వేసుకుంటే కూర రుచి పాడైపోతుంది. ఇది ఉప్పు వేసి బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉంచండి. ఎందుకంటే ముక్క అయితే ఆల్రెడీ మెత్తబడింది. ఇప్పుడు ఇంకొంచెం మెత్తబడాలి అనుకుంటే, నేను తొక్క అయితే తీయలేదు, గుమ్మడి తొక్కనైతే తీయలేదండి, తొక్కతోనే కూర చేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత తీస్తే కూర అంతా చక్కగా దగ్గరగా వస్తుందండి. అప్పుడు రుచికి ఒక చిన్న బెల్లం ముక్క వేసామనుకోండి, ఆ కూర మంచి రుచినైతే యాడ్ అవుతుంది. అంటే మీరు అనొచ్చు, తీయగుమ్మడి తీయగానే ఉంటుంది, మళ్ళీ బెల్లం ఎందుకని. ఈ కూర ప్రాముఖ్యత అంతండి. తీయ గుమ్మడిలో పోపు వేసుకొని అలాగే బెల్లం ముక్క వేసుకొని తింటే మీరు అన్నం మొత్తం వేడివేడి కూరతో తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇదిగో చూసారా, తీయ గుమ్మడికాయ కూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ కూర చాలా బాగుంటుందండి. ఇదండి శ్రీనివాసం నుంచి తీయ గుమ్మడితో బెల్లం వేసి కూర అయితే తయారు చేశాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి హై బటన్ని క్లిక్ చేయండి. విటమిన్ ఏ ఎక్కువగా ఉండే ఈ గుమ్మడికాయని తినడం ఎంతో ఆరోగ్య ప్రయోజనం కలిగి ఉంది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ తినవలసిన కూర. ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచిదండి. కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు ఈ గుమ్మడికాయ కూర తింటే వాతం చేస్తుందని. అలానే అస్తమానం తినం కదండి. కానీ విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.